దిత్వా తుపాను కారణంగా శ్రీలంకలో తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాల్లో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. కొలంబో, కొచికడేలో వరదల్లో చిక్కుకున్న వారిని భారత్కు చెందిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. యుద్ధ విమాన వాహన నౌక ఐఎన్ఎస్ విక్రాంత్పై సేవలందించే రెండు చేతక్ హెలికాప్టర్లు కూడా సహాయ చర్యల్లో పాల్గొంటున్నాయి. వరదల్లో చిక్కుకున్న నలుగురు కుటుంబ సభ్యులను చేతక్ హెలికాప్టర్ ద్వారా సురక్షిత ప్రాంతానికి తరలించారు. వేగంగా మానవతా సాయాన్ని అందించేందుకు భారత వాయుసేన ఎంఐ సెవెంటీన్ వి ఫైవ్ హెలికాప్టర్ను కొలంబోలో మోహరించింది. ఆహార పదార్థాలు, సహాయ సామాగ్రి, ఔషధాలతో ఐఎన్ఎస్ సుకన్య విశాఖ నుంచి శ్రీలంకకు బయలుదేరింది. ఇప్పటికే వాయుసేనకు చెందిన శ్రీ వన్ థర్టీ సైనిక రవాణా విమానం ఇరవై ఒక్క టన్నుల సహాయ సామాగ్రిని శ్రీలంక చేర్చింది. అటు వరదలు, కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతి చెందిన వారి సంఖ్య నూట తొంభై మూడుకి చేరింది. మరో రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఆచూకీ గల్లంతైంది. దిత్వా తుపాను తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల మందిపై ప్రభావం చూపిందని శ్రీలంక విపత్తు నిర్వహణ శాఖ తెలిపింది. శ్రీలంకలో చిక్కుకున్న భారతీయులను వాయుసేన విమానాల ద్వారా భారత్ తరలిస్తున్నారు.